హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం అండి. జూలై మాసంలో 10వ తేదీ బుధవారం తిథి నాడు Thularasi జాతకులు మీ యొక్క జీవితంలో కలగబోయే మార్పుల గురించి ఇప్పుడు తెలుసుకుందాము. అనూహ్యమైనటువంటి ఘటన ఈ రోజున జరగబోతుంది. కలలో కూడా అస్సలు అనుకుని ఉండరు Thularasi జాతకులు ఇలా జరగబోతుందని. అయితే ఆ యొక్క కీలక పరిణామం ఏమిటో తెలుసా? ఒక శుభవార్త మీ చెవిన చేరబోతుంది. వింటే ఎగిరి గంతేస్తారు. అది కూడా ఒక స్త్రీ రూపంలో ఈ శుభవార్త మిమ్మల్ని చేరుకోబోతుంది. ఇందులో సందేహమే వలదు అంటున్నారు జ్యోతిష నిపుణులు. Thularasi జాతకులకు ఎదురు చూస్తున్నటువంటి రోజు వచ్చిందనే చెప్పాలి. అయితే అకస్మాత్తుగా అది కూడా ఈ జూలై మాసంలో 10వ తేదీ రాబోతుంది. ఇలా జరగబోతుంది, ఇదే కలగబోతుంది. ఒక స్త్రీ మీ జీవితంలో ఈ రోజున ఇటువంటి పరిణామాన్ని సృష్టించబోతుంది. అయితే ఆయా సంబంధిత పూర్తి వివరాలు అన్ని కూడా మనం ఈ వీడియోలో సంపూర్ణంగా సవివరంగా తెలుసుకునే ప్రయత్నం చేద్దాము. అంతకంటే ముందు ఫ్రెండ్స్, వీడియోని పూర్తిగా చూసేయండి. అప్పుడే మేము ఏం చెప్పబోతున్నామో మీకు పూర్తిగా అర్థమవుతుంది. వీడియో గనక మీకు నచ్చినట్లయితే గనక లైక్ చేయండి. మీ లైక్ మాకెంతో సపోర్ట్ అండ్ ఎంకరేజ్మెంట్ గా ఉంటుంది.
శ్రీ రేణుకా ఎల్లమ్మ తల్లి జ్యోతిష్యాలయం. ఎన్నో సమస్యలతో బాధపడుతున్నారా? మీ సమస్యలకు ఎల్లమ్మ తల్లి ఆశీస్సులతో జ్యోతిష్యం చెప్పబడును. వ్యాపారంలో నష్టం రావటం, భార్యాభర్తల మధ్య సమస్యలు, ప్రేమ సమస్యలు, అనుకున్న పనులు కాకపోవటం, డబ్బు సమస్యలు, కుటుంబ సమస్యలు, సంతానం లేకపోవటం, అత్తాకోడళ్ల సమస్యలు, ఇంట్లో పిల్లలు పెద్దల మాట వినకపోవటం, ఇంకా ఎటువంటి సమస్యలు ఉన్నా దూరంలో ఉన్నవారికి కూడా ఫోన్ ద్వారా జ్యోతిష్యం చెప్పబడును. Phone number 9515466718.
జన్మించిన వ్యక్తులు Thularasi క్రిందకు వస్తారు. ఈ రాశికి రాశి అధిపతి సాక్షాత్తు శుక్రుడు. అయితే ఊహించని విధంగా Thularasi జాతకులకు ఈ రోజున శుభవార్త వినబోతున్నారు. సంతోషం పెరుగుతుంది, మానసిక ప్రశాంతత పెరుగుతుంది. ఇక నిజంగా భూమి మీద మీ కాళ్లు కూడా ఆగవు అన్న చందన మీ హృదయం ఎగిరి గంతేస్తుంది. మానసిక సంతోషం అనేది చాన్నాళ్లకు దక్కుతుంది. ఈ రోజున Thularasi జాతకులకు ఎన్నెన్నో కష్టాలు అనుభవిస్తున్నారు. కష్టాలకు తగ్గ ప్రతిఫలితం కోసం నిత్యం 1000 కళ్లతో ఎదురు చూస్తూ ఉన్నారు Thularasi జాతకులు. అయితే భగవంతుని అనుగ్రహం ఈ రోజుకి ఇప్పటికీ మీ మీద పడబోతుంది. భగవంతుని అనుగ్రహంతో ఇక శుభవార్తను పొందుకోబోతున్నారు. భగవంతుని అనుగ్రహం మనకి పరోక్షంగా మనిషి రూపంలో వస్తుందని పెద్దలు అంటూ ఉంటారు. మనిషిలో దేవుణ్ణి చూడాలి అని అంటూ ఉంటారు. ఒక స్త్రీ రూపంలో ఈ రోజున Thularasi జాతకులకు మీకు ఎటువంటి అనుగ్రహం కలగబోతుంది. భగవంతుని దయతో మానసిక తృప్తి అనేది పెరుగుతుంది. అయితే ఆ యొక్క సంఘటన ఈ రోజున అనూహ్యంగా అయితే జరగబోతూ ఉన్నది. ఒక స్త్రీ రూపంలో ఉద్యోగ జీవితంలో ఉన్న Thularasi జాతకులకు ప్రమోషన్ అయితే దక్కబోతూ ఉన్నది. ఇన్నాళ్ళకి పై అధికారులు మీ యొక్క టాలెంట్ ని గుర్తిస్తారు. తగు సన్మాన సత్కారాలు ఈ రోజున ఉద్యోగ జీవితంలో Thularasi జాతకులకు జరగబోతున్నాయి. మీ మాట మీద గౌరవం పెరుగుతుంది. ఒక కీలక పనిలో మీరు ముందుండి ఆ యొక్క పని ప్రోత్సహించి అందరి యొక్క సమన్వయంతో పూర్తి చేస్తారు. అసలు అవ్వదు అనుకున్న పనిని సుసాధ్యం చేస్తారు మీరు. తత్ఫలితంగానే ఉద్యోగంలో మీకు చాలా వరకు కూడాను గౌరవప్రదమైనటువంటి ప్రతిష్ట కలగబోతోంది. ప్రమోషన్ రూపంలో, ఇంక్రిమెంట్ రూపంలో శుభవార్తను వినబోతున్నారు. అయితే ఇదంతా కూడాను ఒక స్త్రీ ద్వారా సాధ్యం కాబోతుంది. ఆ యొక్క స్త్రీ మీ స్నేహితురాలు అయినటువంటి సహోద్యోగి. ఆ యొక్క స్త్రీనే మీ యొక్క జీవితాన్ని ఈ రోజున ఇలా మార్చబోతుంది. మీలో ఉన్నటువంటి నెగటివ్ ని పక్కన పెట్టేసి ఆ యొక్క స్త్రీ మాటను వింటారు. ఈ రోజున తన యొక్క సలహా సూచనలను పరిగణలోకి తీసుకుంటారు. తత్ఫలితంగానే ఇంతటి అద్భుతం ఈ రోజున సంభవించబోతుంది. అయితే వ్యాపార రంగంలో కూడాను మీ యొక్క భాగస్వామి అయిన స్త్రీ కావచ్చు, లేకపోతే గనక మీ వద్ద పని చేస్తున్నటువంటి స్త్రీ కూడా కావచ్చును. ఆ యొక్క సలహా సూచనలే మీకు ఈ రోజున ప్రభావవంతంగా మీ యొక్క వ్యాపారంలో పని చేస్తాయి. వ్యాపార అభివృద్ధి కలుగుతుంది. మీరు ఒక కన్ఫ్యూజన్ లో ఉండిపోయి వ్యాపారానికి సంబంధించి నిర్ణయం తీసుకోలేక ఈ రోజున చాలా సతమతమవుతారు. ఇటువంటి ఈ తరుణంలో ఆ స్త్రీ మీకు చాలా వరకు కూడాను వెన్నుదన్నుగా నిలుస్తుంది. మీ యొక్క నిర్ణయాలు తన నిర్ణయాలుగా తీసుకుంటుంది. మీకోసం చాలా వరకు కూడాను ఆలోచించి ఆచితూచి తగు నిర్ణయాలు ఆ యొక్క స్త్రీ చెప్పిన సలహా సూచనలు తప్పక పాటించండి. ఈ రాశి జాతకులకు ఎక్కువగా ఎదుటి వారి యొక్క నిర్ణయాలు పరిగణలోకి తీసుకోవడం అంటే దాదాపు అస్సలు ఇష్టం ఉండదు. అందులకే మీరు మీ యొక్క సొంత నిర్ణయాల ద్వారానే మీ యొక్క జీవితాన్ని ముందుకు తీసుకుని వస్తూ ఉన్నారు. కానీ లేనిపోని ఆటంకాలు కలుగుతూ వస్తున్నాయి. కావున మీరు ఒక్కసారి ఆలోచించండి. ఎవరైనా చిన్నవారు అయినా పెద్దవారు అయినా ఏదైనా ఒక విధానం చెబితే గనక ఆ యొక్క విధానం గురించి ఆలోచించాలి. ఆ తరువాత మంచిని మాత్రమే తీసుకుని చెడుని విసర్జించాలి. ఇది ఉత్తముల యొక్క లక్షణము. ఈ రోజున మీకు ఈ విషయం తేట తెల్లమవుతుంది. కాబట్టి ఏమిటంటే గనక ఎవరైనా కూడాను ఏది చెప్పినా కూడాను ఆలోచించే ప్రయత్నం చేయండి. అలాగే కుటుంబంలో కూడాను మీ యొక్క జీవిత భాగస్వామి రీత్యా ఈ రోజున ఒక శుభవార్తను వినబోతున్నారు. జీవిత భాగస్వామి అంటే వీరికి చాలా ఇష్టము. కానీ వారి యొక్క మాటలను కానీ లేదా వారి యొక్క సలహాలు కానీ పరిగణలోకి తీసుకోకుండా ఉంటారు Thularasi జాతకులు. ఈ యొక్క రాశి వారికి ఎలా ఉంటుందంటే జన్మతః వచ్చిన నాయకత్వ లక్షణాలు వీరిని ఎవ్వరి మాట కూడా వినే ప్రయత్నం చెయ్యనివ్వవు. అందుకే వీరి యొక్క కష్టం అనేది బూడిద పాలు అయిపోతుంది. కావున ఈ రోజున మీకు ఈ విషయం అవగతమవుతుంది. అన్ని విధాలా కూడాను ఆలోచించి నిర్ణయాలు తీసుకోవాలి అనే విషయం ఈ రోజున అర్థమవుతుంది. జీవిత భాగస్వామి రీత్యా కూడాను ఈ రోజున కుటుంబంలో ఒక శుభవార్తను వినబోతూ ఉన్నారు. అది సంతానం విషయంలో కావచ్చు, లేదా మీరు ఏమిటంటే గనక కుటుంబ బాధ్యతల రూపంలో మీరు ఏదైనా సతమతం అవుతూ ఉన్నా కూడాను ఆ యొక్క బాధ్యతలను తాను ఈ రోజున పంచుకుంటుంది. తత్ఫలితంగా మీకు మానసిక ప్రశాంతత కలుగుతుంది. అయితే సంతానం రీత్యా కూడా ఈ రోజున ఖచ్చితంగా శుభవార్తను పొందుకోబోతున్నారు అంటున్నారు జ్యోతిష పండితులు. మీ యొక్క జీవిత భాగస్వామి ఈ రోజున ఖచ్చితంగా గర్భం ధరించే అవకాశాలైతే కనిపిస్తూ ఉన్నాయి. భగవంతుని అనుగ్రహంతో ఈ రోజున ఇలా జరగబోతుంది. అయితే ఏమిటంటే గనక మీరు చేయవలసిందల్లా ఓర్పుగా ఉండండి, శాంతంగా ఉండండి, ఆవేశాన్ని పక్కన పెట్టేయండి. ఈ రోజున ఇది మరీ ముఖ్యమైన సూచనగా చెప్పడం జరుగుతుంది. మీరు ఎంత ప్రశాంతంగా ఉంటే మీ యొక్క ఆలోచనలు అంత బాగుంటాయి, మీ మనసు అంత ప్రశాంతంగా ఉంటుంది. ఈ రోజున అయితే గనక ఖచ్చితంగా శుభవార్తలు అయితే పొందుకోబోతున్నారు Thularasi జాతకులు. అందులోన ఈ స్త్రీ సహాయంతోనే మీకు ఈ విధంగా ఉండబోతుంది. ఉద్యోగ పరంగా, వ్యాపార పరంగా, అలాగే కుటుంబ పరంగా కూడాను ఒక స్త్రీ మీ జీవితాన్ని ఈ రోజున చాలా వరకు కూడాను మార్చేయబోతుంది. తలకిందులు అవుతుందని చెప్పడంలో సందేహమే వలదో. కష్టం అనేది తొలగిపోతుంది. ఇక అంతా కూడాను మానసిక ప్రశాంతతతో కూడినటువంటి ఆనందకరమైనటువంటి రోజులు ఈ రోజు నుండి గడపబోతున్నారు. అనూహ్యంగా మీకు అందిన ఈ శుభవార్త మిమ్మల్ని చాలా వరకు కూడాను మానసికంగా ప్రశాంతత కలగజేసే విధంగా, మీ యొక్క ఆలోచనలు మార్చే విధంగా, మీ యొక్క స్వభావాన్ని మార్చే విధంగా ఈ రోజున ఈ స్త్రీ ప్రభావం మీ మీద ఎక్కువగానే ఉండబోతుంది. సో ఫ్రెండ్స్, చూశారు కదా జూలై మాసంలో 10వ తేదీ Thularasi జాతకులకు ఎలా ఉండబోతుందో, ఏ శుభవార్తను వినబోతున్నారో, ఏ స్త్రీమూర్తి మీకు ఆపన్న హస్తాన్ని ఈ రోజున అందించబోతుందో తదితర పూర్తి వివరాలు అన్ని కూడా మీకు నచ్చినట్లయితే గనక వీడియోని లైక్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ లో ఆల్ ట్యాప్ చేయడాన్ని మాత్రం అస్సలు మీరు మర్చిపోవద్దు. Thank you.